గ్రామీణ ప్రాంత క్రీడాకారులు గుర్తింపు పొందేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం సహకరిస్తుందని ఏలూరు ఆర్డీఓ ఖాజావలి తెలిపారు. మండల పరిధిలో గత మూడు రోజులుగా కొనసాగుతున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ఆర్డీఓ గురువారం పరిశీలించారు. కార్యక్రమంలో భాగంగా నిర్ణీత ఆదేశాల మేరకు భీమడోలు హైస్కూల్లో కొనసాగిస్తున్న ఖోఖో పోటీలను ఆయన తిలకించారు. అంతకుముందు తహసీల్దార్ ఎం ఇందిరాగాంధీ క్రీడాకారులను ఆర్డీఓకు పరిచయం చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ క్రీడల వల్ల విద్యపరంగా, ఉపాధి కల్పన పరంగా కలిగే ప్రయోజనాల గురించి వివరించారు. ఆరోగ్య పరిరక్షణకు క్రీడలు సహకరిస్తాయని పేర్కొన్నారు. క్రీడా పోటీలను సమర్థవంతంగా నిర్వహించేందుకు లొకేషన్ అధికారుల నియామకం జరిగిందన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ మండలంలోని నాలుగు కేంద్రాల్లో గ్రామ, వార్డు పోటీలను నిర్వహిస్తున్నామన్నారు. నేడు నిర్వహిస్తున్న ఖోఖో పోటీలలో నాలుగు జట్లు పాల్గొననున్నాయని వివరించారు. కార్యక్రమంలో భీమడోలు సర్వేయర్ ధర్మారావు, గ్రామ పంచాయతీ కార్యదర్శి ముత్తయ్య, వెంకట్రావు, గ్రామ రెవెన్యూ అధికారులు వినయ్, సాల్మన్ రాజు, మార్కండేయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయం లెవెల్లో సుమారు తొమ్మిది రోజుల పాటు ఈ యొక్క గ్రామ స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా గ్రామ స్థాయిలో విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మండల స్థాయిలోను, మండల స్థాయి విన్నర్స్కు నియోజకవర్గ స్థాయిలోను, అదేవిధంగా జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయి వరకు ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు జరగబోతున్నాయి. అయితే మన యొక్క నియోజకవర్గము ఈ యొక్క ఉంగుటూరులో భీమడోలుకు నన్ను స్పెషల్ ఆఫీసర్గా నియమించడం జరిగింది కాబట్టి భీమడోలులో జరుగుతున్నటువంటి ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని వీక్షించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మన యొక్క భీమడోలు మండలంలో మొత్తము ఈ గ్రామ స్థాయి క్రీడా పోటీలు నాలుగు గ్రౌండ్స్ లో జరుగుతూ ఉన్నాయి. ఈ నాలుగు గ్రౌండ్స్ కూడా లొకేషన్ ఆఫీసర్స్ ను గౌరవ కలెక్టర్ గారు నియమించి ఉన్నారు. తహసీల్దార్ గారిని, అదేవిధంగా ఎంపీడీఓ గారు, ఏఈఆర్డబ్ల్యూఎస్ అండ్ ఈఓపిఆర్డి లొకేషన్ ఆఫీసర్స్ గా ఉన్నారు. ఒక్కొక్క గ్రౌండ్ కు ఒక లొకేషన్ ఆఫీసర్ ఉన్నారు. ఆ గ్రౌండ్ లో జరగబోతున్నటువంటి అన్ని గేమ్స్ ను వారు పర్యవేక్షిస్తారు. అయితే ఈ యొక్క గేమ్స్ మన ఇరవై ఆరవ తారీఖు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి పదో తారీఖు వరకు జరగబోతున్నాయి. దీనికి కావాల్సినటువంటి అన్ని రకాల ఏర్పాట్లను అటు ఎంపీడీఓస్, తహసీల్దార్స్ తో పాటు మిగతా అధికారులు ఎవరైతే ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను పర్యవేక్షించడానికి గౌరవ కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారో వారందరూ కూడా పర్యవేక్షిస్తూ సుహృద్భావ వాతావరణంలో ఆ యొక్క క్రీడా పోటీలు జరిగే విధంగా, అంటే ఆరోగ్యము అంతే విధంగా ఆహ్లాదకరం రెండింటికి కూడా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క క్రీడా పోటీలు జరుగుతున్నాయి.